అందరూ ఎదురు చూస్తున్న పదకొండవ వారం నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. చదరంగం చలరంగం అంటూ బిగ్ బాస్ అయితే హౌస్మేట్స్ మధ్యన గుద్దులాడుకోవడానికి డిఫరెంట్ టాస్క్ అయితే ఇచ్చేసాడని చెప్పాలి ఈ నామినేషన్లో. ఇక ఈ నామినేషన్లో పెద్ద ఫైర్ జరుగుతూ ఉంది. ఒకవైపు కళ్యాణ్ డెమన్ల మధ్యన వీరిద్దరూ ఫ్రెండ్షిప్ యాంగిలే అనుకుంటే ఈసారి కోట్లాటలు కూడా మరో లెవెల్లో జరుగుతూ ఉన్నాయి. ఇక రీతు సంజనాల మధ్యన కూడా నామినేషన్ ప్రాసెస్ చాలా విపరీతంగా జరుగుతూ వచ్చేసింది. ఇక కిచెన్లో అయితే గొడవ జరుగుతూ వచ్చేసింది. తనుజ కెప్టెన్ అయిన మిడ్ నైటే అయితే రీతు అక్కడ భోంచేస్తూ ఉంటుంది. అలానే తన ప్లేట్స్ అయితే తను కడుక్కోవాలని చెప్తుంది. నువ్వు కడుక్కోవు చేయవు అలానే వదిలేస్తావు, మిగతా హౌస్ మేట్స్కి ఎక్స్ట్రా అయితే అవసరం పడతాయి, అప్పుడు వేరే వాళ్ళవి తీసి యూజ్ చేయాల్సి వస్తుంది. అలా హౌస్ అంతా కూడా గిన్నెలు విపరీతంగా అవుతున్నాయి, రీతు నీ పని నువ్వు చూసుకోవాలి అంటూ చెప్తుంది. అలా వీరిద్దరి మధ్యన అయితే నామినేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇకపోతే సంజన తనుజాల మధ్యన కూడా నామినేషన్ వేరే లెవెల్లో జరుగుతుంది. ఇక భరణి నామినేషన్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మొత్తానికి హౌస్లో మరొకసారి అయితే ఆరుగురు మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవుతున్నారు. ఈసారి దివ్య నామినేషన్ కూడా వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. దివ్య ఈ వారం అయితే ఎలిమినేట్ అవ్వకుండా తప్పించుకుందని చెప్పొచ్చు, ఎస్కేప్ అవుతూ. ఈసారి మాత్రం నామినేషన్ లిస్ట్లో తను ఖచ్చితంగా వచ్చేసింది కాబట్టి ఈ వారం సుమన్తో పాటుగా దివ్య చాలా డేంజర్ జోన్లో ఉండబోతున్నారు. మరి మీ సపోర్ట్ ఎవరికి ఉండబోతుంది? ఇకపోతే ఈ వారం అంతా ఫ్యామిలీ వీక్ కావడంతో ఫ్యామిలీ గెస్ట్లు అయితే హౌస్ లోపలికి వచ్చేబోతున్నారు. ఇక తనుజ ఫాదర్ వస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తుంటే తనుజ సిస్టర్ అయితే హౌస్ లోపలికి వస్తుంది. అలానే కళ్యాణ్ మదర్ కూడా హౌస్ లోపలికి ఎంటర్ కాబోతుంది. రీతుకైతే ఈ వారం నామినేషన్లు చాలా గట్టిగానే పడ్డాయి. తన సంచాలకుడిగా ఫెయిల్ అవడంతో పాటు డెమన్కి ఫేవరిజం చేస్తూ అయితే హౌస్ మేట్స్కి అన్యాయం చేసిందంటూ ఇలా రీతు పైన కూడా నామినేషన్ ప్రాసెస్ వేరే లెవెల్లో జరిగింది. ఇక కళ్యాణ్ విషయంకి వస్తే కళ్యాణ్తో కూడా నామినేషన్ జరుపుతూ వచ్చేసింది దివ్య. ఇలా మొత్తానికి హౌస్లో చాలా టఫ్గా అయితే నామినేషన్స్ ఉన్నాయి. ఇక పెద్ద పెద్ద కంటెస్టెంట్స్ కూడా నామినేట్ అవుతూ వచ్చేస్తున్నారు. మొత్తానికి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందనేది మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి.